ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu భాగవతము ద్వితీయ స్కంధము 19 పరమాత్ముని లీలలు, శ్లోకము 109 నుండి 112. భావము: జగద్రక్షణకు పూనుకొని ఆయా అవతారాలలో ఆ మహాత్ముడు చేసిన పనులను నాలాంటి వాళ్ళం అందరం వేల రకాలుగా వినుతిస్తూ ఉంటాం. మహామహుడు, తుదిలేనివాడు, చిదచిత్ స్వరూపుడు, మొదటివాడు, తనకు ప్రభువు లేనివాడు, తానే ప్రభువైనవాడు అయిన ఆ దేవదేవుని ఎంత ప్రయత్నించినా మనం తెలుసుకోగలమా? దివ్యశీలుడైన ఆ దేవదేవునకు నేను నమస్కరిస్తున్నాను. పరమాత్ముడు పుట్టుకలేనివాడు. ప్రతి కల్పంలోనూ ఈ విశ్వాన్ని పుట్టిస్తాడు, పోషిస్తాడు, సంహరిస్తాడు. పాపరహితుడు, బ్రహ్మస్వరూపుడు, శాశ్వతుడు, జగమంతా నిండినవాడు, కేవలుడు, సాటిలేనివాడు, నిర్మలమైన జ్ఞానం కలవాడు, సర్వాంతర్యామి, తుది మొదళ్ళు లేనివాడు, గుణరహితుడు, నిత్యుడు అయిన ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తున్నాను. నారద మునీశ్వర, మునీశ్వరులు తమ శరీరం, ఇంద్రియాలు, మనస్సు ప్రసన్నంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ పరమాత్ముని మహిత కళావిలసితమైన స్వరూపం చూడగలరు. ఎప్పుడు కుతర్కము అనే తమస్సు కమ్ముకొని అజ్ఞానం కలుగుతుందో అప్పుడు ఆ దేవుని స్వరూపం గుర్తించలేరు అని నారద మహర్షికి చెప్పి మళ్ళీ బ్రహ్మదేవుడు ఇలా చెప్పసాగాడు. వేల తలలు, వేల నేత్రాలు, వేల పాదాలు కలిగి ప్రకృతిని ప్రవర్తింపచేసే ఆది పురుషుని రూపమే మహా తేజస్వి అయిన ఆ దేవదేవుని మొదటి అవతారం. ఆ అవతార స్వరూపం నుండి కాలము, స్వభావము అనే రెండు శక్తులు పుట్టాయి. అందులో నుంచి కార్యకారణ రూపమైన ప్రకృతి పుట్టింది. ప్రకృతి నుండి మహాతత్వం పుట్టింది. దాని నుండి రాజసాహంకారం, సాత్వికాహంకారం, తామసాహంకారం అనే మూడు అహంకారులు పుట్టాయి. వాటిలో రాజసాహంకారం నుండి ఇంద్రియాలు పుట్టాయి. సాత్వికాహంకారం నుండి ఇంద్రియ గుణాలు ప్రధానంగా గల ఇంద్రాది దేవతలు పుట్టారు. తామసాహంకారం నుండి పంచభూతాలకు హేతువులైన శబ్దం, స్పర్శం, రూపం, రసం, గంధం అనే తన్మాత్రలు పుట్టాయి. ఆ తన్మాత్రల నుండి ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి అనే పంచభూతాలు ప్రభవించాయి. వాటి నుండి త్వక్కు, చక్షువు, శ్రోత్రం, జిహ్వ, గ్రాణం అనే జ్ఞానేంద్రియాలు, మనస్సు పుట్టాయి. వీటన్నింటి చేరిక వల్ల విశ్వరూపుడైన విరాట్ పురుషుడు ఉదయించాడు. అతని నుండి స్వయం ప్రకాశుడైన స్వరాట్టు ఆవిర్భవించాడు. అతనిలో నుంచి చరాచర రూపాలతో స్థావర జంగమాత్మకమైన జగత్తు పుట్టింది. అందుండి సత్వగుణ స్వరూపుడైన విష్ణువు, రజోగుణ స్వరూపుడనై హిరణ్యగర్భుడు అనబడే నేను, తమోగుణ స్వరూపుడైన రుద్రుడు జన్మించాము. అందుండి సృష్టి ఉత్పత్తికి హేతువైన నాలుగు ముఖాల బ్రహ్మ ఉద్భవించాడు. ఆయన వల్ల దక్షుడు మొదలైన 9 మంది ప్రజాపతులు పుట్టారు. నీవు, సనకుడు, సనందుడు మొదలైన యోగీశ్వరులు, స్వర్గలోకంలో ఉండే ఇంద్రాదులు, పక్షిలోక రక్షకులైన గరుడాదులు, మానవలోకాన్ని పాలించే మనువు, మాంధాత మొదలగువారు, రసాతలలోకాన్ని పాలించే అనంతుడు, వాసుకి మొదలైన వారు, ఇంకా గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, చారణులు, సాధ్యులు, రాక్షసులు, యక్షులు, ఉరగులు, నాగులు, ఆయా ఆ జాతులను పాలించేవారు, ఋషులు, పితృదేవతలు, దైత్యులు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, కూష్మాండులు మరియు అన్ని పశు మృగాదులు ఉద్భవించాయి. ఇలాంటి జగత్తు మొదటి పుట్టుకను మహాతత్వ సృష్టి అంటారు. రెండవది అండగతమైన సృష్టి. మూడవది సమస్త భూతగతమైన సృష్టి. అందులో ఐశ్వర్యము, తేజస్సు, బలము గల పురుషులు సర్వాంతర్యామి అయిన శ్రీమన్నారాయణుని అంశయందు పుట్టినవారుగా తెలుసుకో. ఆ అరవిందాక్షుని లీలావతారాలకు అంతం లేదు. ఆయన ఆచరించే మంచి పనులు లెక్కించడం ఎవరికీ శక్యం కాదు. అయినను నాకు తోచినంతవరకు నీకు వినిపించెదను, విను. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.